హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SRIKALA VLOGS. ఇవాళ ఈ వీడియోలో అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మహిళల కోసం అయితే ఉచిత గ్యాస్ సిలిండర్లు పథకాన్ని తీసుకొచ్చింది. అంటే ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం ద్వారా మహిళలకు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు పొందవచ్చు. సంవత్సరానికి మూడు సిలిండర్లు, అంటే నాలుగు నెలలకు ఒక చొప్పున సంవత్సరంలో మూడు సిలిండర్లు ఏపీ ప్రభుత్వం అయితే ఉచితంగా ఇస్తుంది. మరి ఇక్కడ అన్నీ బాగానే ఉన్నాయి. ప్రభుత్వం ఈ పథకానికి ప్రారంభించేటప్పుడు ఎవరు అయితే ఈ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుంటారో, బుక్ చేసుకొని మనకు డెలివరీ తీసుకుంటున్నారో తీసుకుంటున్నారో ఆ డెలివరీ తీసుకున్నటువంటి వంటి పట్టణాల్లో వారికి ఇరవై నాలుగు గంటల్లోనే సబ్సిడీ డబ్బులనైతే మీకు అకౌంట్లోకి వేస్తామని చెప్పడం జరిగింది. అలాగే గ్రామాలలో ఉన్నటువంటి వారికి అయితే నలభై ఎనిమిది గంటల్లోనే సబ్సిడీ డబ్బులు అకౌంట్లో వేస్తారని చెప్పింది ప్రభుత్వం. మరి ఈ యొక్క మొదట సిలిండర్ గత ఏడాది నవంబర్లోనే ప్రారంభించి ఈ ఏడాది మార్చి వరకు ఇచ్చారు. ఈ మొదటి సిలిండర్ని చాలామంది బుక్ చేసుకున్నారు. దాదాపు కో ఒక కోటి మంది పైగా మన ఆంధ్రప్రదేశ్లో గ్యాస్ కనెక్షన్లు ఉంటే తొంభై లక్షలు కోటి మంది మందికి సిలిండర్లు బుక్ చేసుకుండే బుక్ చేసుకున్నారు అని, మరి తొంభై లక్షల మందికి సబ్సిడీ డబ్బుల్ని అందజేశామని ప్రభుత్వం అయితే చెప్పింది. మొట్టమొదట సిలిండర్ని సంబంధించిన డబ్బులు అందరికీ పడ్డాయి. తొందరగానే డబ్బులు అయితే పడ్డాయి. వీటికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ లేవు. అందరూ కూడా ఏపీ ప్రభుత్వం తెలి తొలి సిలిండర్కి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం అందరికీ ఎనిమిది వందల అరవై రూపాయలు, కేంద్రం ప్రభుత్వం అయితే యాభై రూపాయలు వేసింది. మొత్తం కూడా ఇలా తొమ్మిది వందల ఇరవై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు కూడా సబ్సిడీ రూపంలో సిలిండర్ తీసుకున్న వారికైతే నలభై ఎనిమిది గంటల్లో జమ చేస్తామని. ఇది మొదటి సిలిండర్, ఇది బాగానే ఉంది. ఇంకా రెండో సిలిండర్ కూడా ప్రారంభించడం జరిగింది. ఏప్రిల్ నుంచి జూలై వరకు కూడా ఈ రెండు సిలిండర్లను ప్రారంభించడం జరిగింది. ఈ రెండు సిలిండర్ల నుంచి డబ్బులు అయితే ఎవ్వరికీ సక్రమంగా జమ కాలేదు. ఈ సిలిండర్ నుంచి గత ఏడాది ఏప్రిల్ నుంచి ప్రారంభించిన కానీ ఈ రెండు సిలిండర్ల నుంచి డబ్బులు సరిగ్గా ఎవ్ సరిగ్గా ఎవరికి జమ కావటం లేదు. అంటే సిలిండర్ను బుక్ చేసుకుంటే నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు అనేది వేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కానీ డబ్బులు డబ్బులు పడలేదు అని చాలామంది గ్యాస్ గ్యాస్ వినియోగదారులు అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. ఇలా కంప్లైంట్ ఇచ్చినామంటే ఎంఆర్ఓ ఆఫీస్కి కంప్లైంట్ ఇవ్వవచ్చు అని ఒక కంప్లైంట్ నెంబర్ కూడా ఇచ్చింది. చాలామంది కంప్లైంట్ ఇచ్చినా కానీ మాకు ఈ సమాచారానికి పరిష్కారం కాలేదు, మాకు సబ్సిడీ డబ్బులు పడలేదు ప్రభుత్వానికి చెప్పారు. రెండో సిలిండర్లు గురించి అయితే ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క సబ్సిడీ డబ్బులని విధానాన్ని మార్చేసింది. అంటే గతంలో మనకు ఇండివిజువల్గా గ్యాస్ సిలిండర్లు అంటే ఒక లబ్ధిదారులు గ్యాస్ బుక్ చేసుకుంటే నలభై ఎనిమిది గంటల్లోనే డబ్బులు వేసేవారు. కానీ ఈ రెండో సిలిండర్ గురించి ఏం చేసిందంటే కార్పొరేషన్ నుంచి డబ్బులు వేయడం మొదలుపెట్టింది ప్రభుత్వం. అంటే బీసీలకు బీసీ కార్పొరేషన్ ద్వారా, ఎస్సీ వాళ్ళకైతే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, ఎస్టీ వాళ్ళకైతే ఎస్టీ కార్పొరేషన్ ద్వారా, మైనారిటీ వాళ్ళకైతే మైనారిటీ వారి ద్వారా కార్పొరేషన్ ద్వారా, మిగిలిన వాళ్ళకు వాళ్ళ కార్పొరేషన్ ద్వారా వేయడం జరిగింది. ఇలా కార్పొరేషన్ ద్వారా డబ్బులు వేస్తామంటూ రెండో సిలిండర్ డబ్బులు చాలామందికి డబ్బులు జమ కావడం లేదు. అంటే కోటి మంది బుక్ చేసుకుంటే సిలిండర్ని అయితే బుక్ చేసుకుంటే రెండో సిలిండర్ ఏప్రిల్ నుంచి జూలై వరకు చాలామందికి డబ్బులు ప పడ్డాయి. చాలామందికి డబ్బులు అయితే కొంతమందికి అయితే పడలేదు. మరి ఈ రెండో సిలిండరు చివర్లో బుక్ చేసుకుంటే వాళ్ళకు అస్సలు డబ్బులు అనేది పడలేదు. ఇలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. మరి వెంటనే మూడవ సిలిండర్ను కూడా ప్రారంభిస్తుంది. ప్రస్తుతానికి ఈ మూడో సిలిండర్ని అయితే పంపిణీ అనే పథకానికి ప్రారంభించడం ప్రారంభం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు నుంచి మనకు నవంబర్ ముప్పై వరకు ఈ మూడు సిలిండర్లు బుక్ చేసుకోవాలని, మరి మూడో సిలిండర్ను ఆగస్టు నుంచి ఇప్పటి వరకు బుక్ చేసుకొని వారు ఏప్రిల్ ఏపీ ప్రభుత్వం సబ్సిడీ డబ్బులను అయితే ఇటువర ఇటు వరకు వెయ్యలేదు. ఎందుకు అంటే మనకు మనకు ప్రభుత్వం డబ్బులు అయితే ఇంకా విడుదల చేయలేదు సమాచారం చేయలేదని సమాచారం. మరి ప్రభుత్వం మరి ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ రెండు సిలిండర్ల నుంచి కొన్ని ఆంక్షలు తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. మరి రెండో సిలిండర్కు నుంచి చాలామందికి డబ్బులు ప పడకపోవడం కారణాలు అంటే ముఖ్యంగా ఆరు రకాల ప్రాబ్లమ్స్, అలాగే ఈకేవైసీ లేకపోవడం, ఎం ఎంపీసీ లే లింకు లేకపోవడం, ఆరు రకాల ప్రాబ్లమ్స్. అలాగే ఈ మూడు కూడా ప్రధాన కారణాలు ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఈకేవైసీ అంటే మీరు గ్యాస్ ఆఫీస్కు వెళ్ళి ఈకేవైసీ చె చెక్ చేసుకోవాలి. వాళ్ళు మీకే వాళ్ళు మీకే చెప్తారు. మీకు ఈకేవైసీ లేకపోతే మీరు సిలిండర్ డెలివరీకి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళే చెబుతారు, ఈకేవైసీ లేదా ఈకేవైసీ చేసుకోండి అని. ముఖ ముఖం ఫోటో తీసుకొనైనా ఈకేవైసీ కంప్లైంట్ కంప్లీట్ చేస్తారు, లేదా మీ వేలు ముద్ర వేసుకొని అయినా ఈకేవైసీ చేస్తారు. అది అది ఏ కంపెనీ వారైనా, ఏ గ్యాస్ అయినా వారైనా, ఇండియన్ కానీ, హెచ్పి కానీ, భారత్ కానీ, ఏ కంపెనీ వాళ్ళైనా ఈకేవైసీ ఖచ్చితంగా ఉండాలి. ఇది ఉంటేనే ఈ సబ్సిడీ డబ్బులు అనేది పడుతున్నాయి పడతాయి. ఇంకా రెండోది చూసుకుంటే ఎంసీ సెల్ లింకు ఉంటే ఈ సబ్సిడీ డబ్బులు అయితే వస్తాయి. ఎంపీసీ లింకు అంటే మీ బ్యాంకు అకౌంట్లో ఉందో లేదో Aadhaar number, phone number link ఉండాలి. ఈ ఆధార్ నెంబరు, ఫోన్కు ఈ రెండు లింకు చేసుకోకపోతే సబ్సిడీ అనే డబ్బులు అయితే పడవు. ఇలా సం సబ్సిడీ డబ్బుల్ని సంబంధించి ఈకేవైసీ మరియు ఎంపీసీలు లింకుల్ని తప్పనిసరిగా అని అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది ప్రభుత్వం. మరి ఈకేవైసీ, ఎంపీసీలు లింకు చేసుకోకపోయినా చేసుకున్న డబ్బులు పడుతున్నాయా అంటే అవి కూడా డబ్బులు అయితే పడ అంటే లేదు, డబ్బులు పడడం లేదు. లింక్ చేసుకునే లింక్ చేసుకుంటేనే డబ్బులు పడుతున్నాయా అంటే డబ్బులు అయితే పడడం లేదు. ఈకేవైసీ, ఎంపీసీ ఈ రెండు చేసుకు చేసుకున్నాము కానీ డబ్బులు అయితే పడడం లేదు అని చాలామంది చెప్పడం అయితే జరిగింది. ఇంకా మూడో సిలిండర్ బుక్ చేసుకున్నారు. అలాగే రెండో సిలిండర్కి సంబంధించిన ఈకేవైసీ, ఎంపీసీ చేసుకున్నాము అంటే మాత్రం డబ్బులు అయితే రావు. ప్రభుత్వం అయితే చాలామందికి అండ్ ముఖ్యంగా మూడు రా మూడు వందల యూనిట్ కంటే ఎక్కువ బిల్లు రావడం అంటే, అలాగే నాలుగు చక్రాల వాహనం ఉండడం, భూమి పదమూడు ఎకరాల కంటే ఎక్కువ ఉండడం, అలాగే పట్టణాలలో వెయ్యి వెయ్యి చ చదరపులు అడుగుల ఉండడం, ప్రభుత్వం ఉద్యోగాల ద్వారా ఇలాగా అన్ని రకాల ప్రాబ్లమ్స్ అయితే ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగింది. ఇవన్నీ తీసుకొచ్చి చాలామంది మహిళలకు ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అయితే రావడం, డబ్బులు అనేది రాలేదు. ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి మూడో సిలిండర్ను బుక్ చేసుకున్న వారు చాలామంది లబ్ధిదారులు ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోకొని కూడా అప్డేట్ చేసుకొని మూడో సిలిండర్ సంబంధించిన సబ్సిడీ డబ్బుల్ని అయితే పడలేదు. ఇలా పడకపోవడానికి కారణాలు అనేది చూసుకో చూసుకుంటే ప్రభుత్వం డబ్బులు విడుదల చేయలేదు అని చెప్పి సమాచారం అయితే ఉంది. ప్ర ప్రభుత్వం గతంలో రెండో సిలిండర్ గురించి విధానాన్ని మార్చేసింది. గత మరి ఎవరైతే బుక్ చేసుకోవాలి ఈ మూడో సిలిండర్కు, ఇప్పుడు సిలిండర్ బుక్ చేసుకోవాలి అంటే వచ్చే నెల వరకు ఉంది. నవంబర్ లాస్ట్ వరకు పదహైదో తారీఖు లోపు బుక్ చేసుకుంటే సబ్సిడీ డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అందవు. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. And thank you for watching. Bye.